హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. ఈ రోజు వీడియోలో వచ్చేసి ప్రెసెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను సేమ్ శారీనే చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ మీకు కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ అయినా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ డైరెక్ట్గా మన షాప్కి రావాలి అంటే రావచ్చండి. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో ఉంటుంది, రైల్వే రోడ్లో ఉంటుంది, సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. తెలుసు కదా, ఎవరు రావాలి అన్నా వచ్చేసి మీకు నచ్చిన ప్రోడక్ట్ అయితే తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఫస్ట్ నేను శారీతో పాటుగా జ్యువెలరీ కూడా చూపిస్తాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. అండ్ మన షాప్ లొకేషన్ అయితే జస్ట్ గూగుల్లో SLS fashion type చేసేస్తే లొకేషన్ చూపిస్తుందండి. అండ్ అలానే షాప్ టైమింగ్స్ వచ్చేసి కూడా మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 8 వరకు. అండ్ మెసేజెస్ టైమింగ్స్ అయితే తెలుసు కదా, morning 11 to evening 7. And Sundays and festivals no messages, no calls అండి. నిన్న కూడా వీడియో అప్లోడ్ చేయలేదు, తొలైకాసి కదా, సో అందుకని నిన్న కూడా వీడియో అప్లోడ్ చేయలేదు. అండ్ ఈరోజు విన్నర్ని కూడా అనౌన్స్ చేస్తున్నాను. మొన్నటి విన్నర్ ప్లెయిన్ టిష్యూ పట్టు చేశాను కదా, కంచి టిష్యూ పట్టు, ఆ విన్నర్ని కూడా అనౌన్స్ చేస్తాను. దాంతో పాటుగా ఇంకొక స్పెషల్ ఏంటి తెలుసా, ఈ రోజు వీడియోలో ఎవరు పర్చేస్ చేసినా సరే ప్రతి ఒక్కరికి ఒక స్పెషల్ గిఫ్ట్ అయితే ఇస్తున్నానండి. సో చాలా వరకు కామెంట్స్లో పెడుతున్నారు మా నేమ్ రావట్లేదని. అవన్నీ లక్కీ డ్రాస్ కదా, చెప్పలేమండి ఎవరి నేమ్ ఎప్పుడు వస్తుందని. ఎవరు అప్సెట్ అవ్వద్దు. మన శారీస్ ఈరోజు ఈ శారీస్ ఎవరైతే తీసుకుంటున్నారు, ఎవరు తీసుకున్నా ప్రతి ఒక్కరికి కూడా ఒక లక్కీ డ్రా అయితే ఇస్తున్నాము. ప్రతి ఒక్కరికి కూడా ఒక సస్పెన్స్ గిఫ్ట్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ అయితే నేను బ్లాక్ బీడ్స్ చూపిస్తున్నాను. ఇప్పుడు నేను వేసుకున్న బ్లాక్ బీడ్స్ ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, ఈ లెంత్ వస్తుంది, చాలా బాగుంది. సింపుల్గా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేస్తుంది మొత్తం కూడా. కింద బ్లాక్ బీడ్స్కి బ్లాక్ బీడ్స్ ఇలా ఉంటే హ్యాంగ్ అవుతుంటే చాలా బాగుంటుందని చూడొచ్చు. నేను ఇలా చేపించాను. యాక్చువల్గా ఇక్కడ గోల్డ్ పూసలు ఉండే, గోల్డ్ కంటే కూడా బ్లాక్ బాగుందిలే అని చెప్పి బ్లాక్ అల్లించేసాను అనమాట. ఇక్కడ వచ్చి వైట్ కలర్ స్టోన్ ఇలా వస్తుంది. మైక్రో ప్లేటెడ్ అండి. ఇంకా మైక్రో ప్లేటెడ్ అంటే ఇంకా అసలు చెప్పనవసరం లేదు ఎలా ఉంటుంది ఏంటి అనేది, చాలా బాగుంటుంది. ఎమరాల్ అండ్ రూబీతో అమ్మవారి ఇలా హైలైట్ అవుతుంది. అండ్ చైన్ కూడా చాలా యూనిక్గా తీసుకున్నాను, రొటీన్గా కాకుండా ఇలా బ్లాక్ బీడ్స్, ఇక్కడ వచ్చేసి గోల్డ్ కలర్ మిరియం గింజ అంటాం కదా, అలా మిరియం గింజ ఇలా మొత్తం చైన్ అంతా కూడా సేమ్ ప్యాటర్న్లో ఇలా తీసుకున్నాను. చూడటానికి కూడా సింపుల్గా మనకి గోల్డ్ లుక్ లాగా చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్ అండి. లుక్ చూడండి, సింపుల్గా చాలా హైలైట్ ఉంది కదా, ఎక్సలెంట్ ఉంది అనమాట. సో ఇయర్ రింగ్స్ అండి, ఇప్పుడు నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ నక్షి ఫినిషింగ్ ఉంటుంది అంతా కూడా, మైక్రో ప్లేటెడ్ అండి. చిన్న సైజ్ కాదు, కొంచెం పెద్ద సైజు. మనకేంటంటే ఇప్పుడు ప్రెజెంట్ మ్యారేజ్ సీజన్ కదా, సో ఈ సీజన్కి బాగా సెట్ అయిపోతుంది. బ్యాక్ సైడ్ ఇలా పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా, లైట్ వెయిట్ ఉంది, వెయిట్ ఎక్కువ లేదు, కానీ చాలా బాగున్నాయి. నక్షి ఫినిషింగ్ అంతా కూడా మైక్రో ప్లేటెడ్లో వస్తుంది. లక్ష్మీదేవి అమ్మవారు ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలరు ఇక్కడ చూడొచ్చు, ఎమరాల్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి రూబీ వస్తుంది.
ఇక్కడ వచ్చేసి గోల్డ్ కలర్ బాల్స్ అండ్ ముత్యాలు అనమాట, చాలా బాగున్నాయి. ఇక్కడ సీజెడ్ స్టోన్. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. కొంచెం బిగ్ సైజ్ అండి, నార్మల్ ప్రైస్కి ఇప్పుడు ప్రైస్కి మీరు కంపేర్ చేసే తీసుకోవచ్చు. చాలా చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ వచ్చేసి. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ పెట్టండి. నేను పెట్టుకున్నది కూడా same ear rings. Sari and blouse. బ్లౌజ్లో వేరియేషన్ గమనించారా? ఇది ఇంతకు ముందు దాన్ని నా ఫస్ట్ వీడియో చేశాను కదా నేను ఇంతకుముందు, ఆ బ్లౌజ్. ఈ బ్లౌజ్లో వర్క్ కొంచెం పలచగా వచ్చింది, కానీ ఈ బ్లౌజ్లో చూడండి ఎంత ఫుల్గా ఉందో, చాలా ఫుల్ ఉంది కదా. ఇది ఈ బ్లౌజ్ మీద ఇది కొంచెం డార్క్ కలర్ కూడా వచ్చింది. లాస్ట్ టైం వచ్చింది కొంచెం లైట్, ఇప్పుడు వచ్చేసి కొంచెం డార్క్ వస్తుంది. వైన్ కలరే, వైన్లో కొంచెం లైట్ ఆర్ డార్క్. వర్క్ మాత్రం ఇలా చూడొచ్చు, మీకు అర్థమైపోతుంది. వర్క్ మాత్రం ఇలా చూడొచ్చు మీకు ఎంత ఫుల్ ఉంది అని. అప్పుడు ఏంటంటే కొంచెం పలుచగా వచ్చిండే, కానీ ఇప్పుడు చాలా ఫుల్ వచ్చింది. వర్క్ వచ్చేసి చాలా బాగుంది శారీ కానీ బ్లౌజ్ కానీ. ఇవి ఇప్పటికి కూడా నేను డిజైన్ చేస్తున్నాను, చాలా డిజైన్ చేస్తున్నానండి. రెగ్యులర్గా ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి అన్నమాట శారీ కానీ బ్లౌజ్ కానీ. క్రష్డ్ చీకు గోల్డ్ కలర్ శారీ. శారీ వచ్చేసి మనకి శారీ మొత్తం ఏంటంటే ఇలా మనకి 3D డిజైన్తో పాటుగా ఇక్కడ చూడొచ్చు, ఇలా వచ్చేస్తుంది మొత్తం కూడా కట్ వర్క్ వచ్చేస్తుంది, స్కాల్ ఆఫ్ కట్, చాలా బాగుంది. ఫస్ట్ నేను విన్నర్ని చూపించలేదు కదా, విన్నర్ని చూపిస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈరోజు మన వీడియోలో ఎవరైతే శారీ కానీ జ్యువెలరీ కానీ ఏం తీసుకున్నా సరే ప్రతి ఒక్కరికి కూడా ఒక స్పెషల్ గిఫ్ట్ అయితే ఇవ్వబడుతుందండి. చాలా వరకు కామెంట్స్లో పెడుతున్నారు మాకేం రావట్లేదు మాకేం రావట్లేదు అని. అది లక్కీ డ్రా కదా, లక్కీ డ్రా అంటే ఒకరినే సెలెక్ట్ చేయగలను నేను. నిన్న అంటే నిన్న కాదు, మొన్న మనం టిష్యూ పట్టు పెట్టాం కదా, ప్లెయిన్ టిష్యూ పట్టు. ఆ రోజు మనకి ఎవరైతే పర్చేస్ చేశారో వాళ్ళందరూ స్లిప్స్ ఇవి. వాటిల్లో నుంచి ఒక్కరిని నేను సెలెక్ట్ చేశాను కదా. విన్నర్ ఎలా తీస్తున్నాం అనేది ఇన్స్టాలో పెడుతున్నాను చూడొచ్చు. షార్ట్ వీడియోస్ అయితే ఈ నెంబర్ అనమాట 4/2263. కంగ్రాచులేషన్స్ అండి. ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ మీకు వచ్చేసి ఇలా ప్యూర్ వెండి విత్ గోల్డ్ కోటింగ్ ఫ్లవర్ అయితే ఇస్తున్నాను. ప్యూర్ సిల్వర్, వెండిలో ప్యూర్ సిల్వర్ అనమాట. ఇలా గోల్డ్ కోటింగ్ ఫ్లవర్ అయితే గిఫ్ట్గా ఇస్తున్నాను. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఈ వీడియో కనుక మీరు చూస్తూ ఉంటే కామెంట్ చేయండి మీ హ్యాపీనెస్ అనేది. కంగ్రాచులేషన్స్ అండి లక్కీ విన్నర్కి అయితే. అలానే లక్కీ విన్నర్తో పాటుగా ఈ రోజు వీడియోలో ఎవరు పర్చేస్ చేసిన ప్రతి ఒక్కరూ లక్కీ విన్నర్స్ అనండి. చెప్పాను కదా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్ గిఫ్ట్ అయితే ఇస్తున్నాము, ఎవరు మిస్ చేసుకోవద్దు. శారీ అండ్ బ్లౌజ్. శారీ కూడా చాలా మంచిగా ఉంది, ఇప్పుడు వచ్చే సీజన్కి చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు, హెవీ వర్క్తో వచ్చేసింది. ఇంతకు ముందులా కాదు, ఇంకా హెవీ వర్క్ అయితే చేయించాను. ఇలాగా ఆషాఢం సేల్లో వచ్చేస్తుందండి. ప్రైస్ అయితే అప్పుడు ఎలా ఉందో సేమ్ ప్రైస్. ఇప్పుడు శారీ క్వాలిటీ హై అయింది, బ్లౌజ్ హెవీ వర్క్ వచ్చింది చూడొచ్చు.
బ్లౌజ్ అయితే ఫుల్ హెవీ వర్క్ వచ్చేసింది. ఇంతలా హెవీ వర్క్ చేయించుకోవాలి కంప్యూటర్ వర్క్ అంటే ఈ వర్క్కే అవుతుంది మనకి. ఇప్పుడు మనం పెట్టే 920 రూపీస్. కానీ ఇక్కడ బ్లౌజ్ కమ్ శారీ వస్తుంది. బ్లౌజ్ ఇలా ఉంది. ప్రెజెంట్ ఎంత స్టాక్ ఉందో అంతవరకు మాత్రమే తీసుకుంటామండి. ఎక్స్ట్రా ఆర్డర్స్ తీసుకోవట్లేదు, ఫ్రీ బుకింగ్స్ కానీ తీసుకోవట్లేదు దీంట్లో మాత్రం. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి మొత్తం ప్లెయిన్ వచ్చేసి ఇలా చిన్న చిన్న బుటీస్ వస్తాయి. హ్యాండ్కి మాత్రమే ఇలా వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే పెద్దదిగా ఉందండి. హ్యాపీగా దీంతో నేను ఎల్బో స్టిచ్ చేసుకున్నాను కదా, నేను రీసెంట్గా చాలా మంది డిజైన్ చేశాను. 42, 44 సైజ్ వాళ్ళకు కూడా ఈ బ్లౌజ్ మనము ఇలా ఎల్బో పెట్టి డిజైన్ చేసేసుకోవచ్చు అనమాట. మీకు సైజ్ ఎంత ఉంది అనేది తెలియడం కోసం అని చెప్పి చూపిస్తున్నాను. బ్లౌజ్ వర్క్ కానీ అండ్ హ్యాండ్స్కి ఇక్కడ ఏంటంటే కట్ వర్క్ వచ్చేస్తుంది. ఇలా కట్ వర్క్ వస్తుంది. మీరు మా దగ్గర స్టిచ్చింగ్ చేయించుకోవాలి అన్న చేయించుకోవచ్చండి. మా దగ్గర మీకు కస్టమైజేషన్ కూడా ఉంది. అలా కావాలి అన్న మేము చేసిస్తాము. డిపెండ్ ఆన్ మోడల్ బట్టి కాస్ట్ అయితే ఉంటుంది. నార్మల్ బ్లౌజ్ ఒక ప్రైస్ ఉంటుంది, ప్యాడెడ్ బ్లౌజ్ ఒక ప్రైస్ ఉంటుంది. అండ్ నెక్ ప్యాటర్న్స్ కానీ హ్యాంగింగ్స్ హెవీ అయ్యే కొద్దీ ప్రైజెస్ అనేది హై అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు హ్యాంగింగ్స్ హెవీ పెట్టాలనుకోండి, ఒక 2-3 బ్లౌజెస్ స్టిచ్ చేసిన టైం పడుతుంది. అప్పుడు ఆ టైం అంతా మేము మీకు పెట్టాల్సి వస్తుంది కదా. సో అందుకని హై కాస్ట్ పడుతుంది. డిపెండ్ ఆన్ మోడల్ బట్టి కాస్ట్ అవుతుంది అనమాట. అండ్ శారీకి వచ్చేసి మనకి ఇలా వస్తుంది. కలర్ అయితే శారీ చీకు కలర్ అండి, గోల్డెన్, లైట్ గోల్డెన్ కలరు, చీకు కలరు. శారీ అంతా లైట్ క్రష్డ్ వస్తుంది. 3D design అనమాట. ఇదంతా కూడా చూడొచ్చు, ఇలా 3D design వచ్చేస్తుంది. చాలా చాలా మంచి ఫీడ్బ్యాక్ అయితే ఉందండి శారీకి. చాలా బాగుంది శారీ వచ్చేసి, ఎక్సలెంట్. అండ్ పళ్ళు కూడా మనకి ఏంటంటే ఇలా వస్తుంది. ఆన్లైన్ లో ఫుల్లీ ట్రెండింగ్ ఉన్న శారీస్. వీటిలో సెకండ్ క్వాలిటీ వచ్చిందండి. రెప్లికా ఫుల్ కలర్స్ వస్తున్నాయి రెప్లికాలో అయితే. అదైతే క్వాలిటీ ఇది ఉన్నంత మంచి క్వాలిటీ అది లేదు. అందుకనే నేను అసలు కలర్స్ తెప్పించలేదు, వీడియో కూడా అప్లోడ్ చేయాలి అనుకోవట్లేదు. ఎందుకంటే క్వాలిటీ బాగోలేకపోతే తీసుకున్న తర్వాత మళ్ళీ ఫీడ్బ్యాక్ బాగోదు. సో నేను అలాంటి పని అస్సలు చేయను అనమాట. నేను ఓన్లీ హై క్వాలిటీ మాత్రమే తెప్పిస్తున్నాను. రెప్లికా అయితే మన దగ్గర లేదండి. శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మంచి చీకు కలర్ అండి, చాలా చాలా బాగుంది. అందులోనూ ఎవ్వరు మర్చిపోవద్దు, ఈ రోజు ఎవరైతే పర్చేస్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా స్పెషల్ గిఫ్ట్ అయితే వస్తుందన్నమాట. చాలా బాగుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్. చిన్న చిన్న అకేషన్స్కి, పెళ్ళిళ్ళకి అలా వేసుకొని వెళ్ళడానికి బాగుంటుంది. వరలక్ష్మి వ్రతం కదా మనకి, శ్రావణ మాసానికి వాయినాలకి వెళ్ళడానికి కానీ, ఇలా అవుట్ బయటకు వెళ్ళడానికి కానీ, టెంపుల్స్కి కానీ చాలా బాగుంటుంది. లుక్ వైజ్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. నిన్న తొలేకాసి కదా, సేమ్ శారీ బ్లౌజ్ వేసుకొని టెంపుల్కి వెళ్ళాను నిన్న నేనైతే. ఇలా లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. నేను వేసుకొని వెళ్తే కూడా చాలా మంది చూసారు. కాకపోతే ఏంటంటే లూజ్ అయిందండి బ్లౌజ్ కొంచెం కొంచెం రీసెంట్గా వెయిట్ లాస్ అయ్యాను చూడొచ్చు, లూజ్ అయిపోయింది బ్లౌజ్ అంతా. ఇంకా నేను ఫిట్టింగ్ కూడా వేయించుకోలేదు. ఈ లూజ్ ఇక్కడ కూడా కనిపిస్తుంది చూడండి లైట్గా. ఫిట్టింగ్ కూడా వేయించుకోలేదు, ఫిట్టింగ్ వేయించుకోవాలి. కొంచెం కొంచెం వెయిట్ లాస్ అయితే అయ్యాను అనమాట. సో దానివల్ల బ్లౌజ్ అయితే లూజ్ అయిపోయింది, చూడగానే అర్థమవుతుంది కదా లూజ్ లూజ్ ఉంది బ్లౌజ్ అని. ఈ ఫిట్టింగ్ వేయించుకుంటే అప్పుడు ఇంకా కొంచెం బాగుంటుంది ఫిట్టింగ్ వైజ్ కూడా మనకి. బ్లౌజ్ ఇక్కడ వేస్ట్ లూజ్ కానీ ఇదంతా లూజ్ లూజ్ ఉంది. ఇక్కడ చూడండి ఎంత లూజ్ ఉంది. ఈ లూజ్ వేసేసుకుంటే మనకి ఏంటంటే ఇక్కడంతా లూజ్ రాకుండా బాగుంటుంది. ఈ లూజ్ పట్టేసుకున్నాం అనుకోండి, ఇదంతా చాలా లూజ్ ఉంది, కొంచెం వెయిట్ లాస్ అయ్యాను అనమాట. సో అందువల్ల కానీ చాలా బాగుంది. నిన్న ఇలా లూజ్ లూజ్గా వేసుకుని వెళ్తేనే చాలా బాగుంది అన్నారు. కరెక్ట్ ఫిట్టింగ్ అయితే ఇంకా బాగుండేను. నాకు ఇంకా ఫిట్టింగ్ వేయించడానికి టైం లేక వేయించలేదు. కలర్ అయితే సూపర్ అండి, మంచి చీకు కలరు, చాలా బాగుంది. ఆషాఢం సేల్లో ఇచ్చేస్తున్నాను. ఎవ్రీ పర్సన్ కూడా గిఫ్ట్ వస్తుంది అనమాట. శారీ తీసుకున్నా, జ్యువెలరీ తీసుకున్నా, ఏది తీసుకున్నా ఈరోజు వీడియోలో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి లావెండర్ కలర్ అండి. బ్లౌజ్ అయితే సేమ్ ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజే, కాకపోతే కలర్ చేంజ్ చూడొచ్చు. ఇది కొంచెం లైట్ వైన్ కలరు, ఇది మంచి డార్క్ వైన్ అనాలా, వీటిని నేరేడు పండు కలర్ అనాలా. నేరేడు పండు మగ్గినప్పుడు ఉంటుంది చూడండి, కొంచెం షేడ్ భలే ఉంటుంది కదా, ఆ కలర్ అనమాట. సేమ్ రెండు బ్లౌజెస్ కూడా అలానే వచ్చాయి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ ఇలా వస్తుంది. చాలా బాగుంది, మంచిగా వైన్. ఈ వైన్ కూడా ఏంటంటే లాస్ట్ టైం వచ్చిన వైన్కి దీనికి డిఫరెన్స్ ఉంది చూడండి. కొంచెం డార్క్ ఉంది వైన్, లాస్ట్ టైం వచ్చింది కొంచెం లైట్ ఉంది. ఈసారి ఏంటంటే నేను చెప్పి ఇలా డార్క్ కలర్లో తీసుకున్నాను. ఇవన్నీ కూడా వచ్చినప్పుడు స్టాక్ ఓపెనింగ్ వీడియో కూడా పెడుతున్నాను కదా, ఇవాళ కూడా బోల్డ్ అయితే స్టాక్ ఉంది, ఓపెనింగ్ వీడియో పెడతాను నేను, చూడొచ్చు. ఇవాళ తీస్తే రేపు పెట్టచ్చు వీడియో, ఓపెనింగ్ వీడియో. శారీ అయితే సూపర్ అండి. అండ్ బార్డర్ కూడా చూడొచ్చు, మనకి ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది. లాస్ట్ టైం శారీ కాస్ట్ వచ్చేసి ఇది 920 రూపీస్ కదా. సో ప్రైస్ అయితే ఇప్పుడు గమనించి మీరు తీసుకోవచ్చు ఎంత ప్రైస్ ఉంది అని. చాలా బాగుంది, ఎక్సలెంట్ లుక్ అండి. లుక్ వైజ్ కూడా మళ్ళీ దట్టు ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక స్మాల్ గిఫ్ట్ అయితే ఇస్తున్నాను. చాలా హైలైట్ ఉంది అనమాట శారీ వచ్చేసి, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ శారీ అండ్ బ్లౌజ్ ఇలా చూడొచ్చు, లుక్ వైజ్ ఎంత బాగుందని. మంచి లావెండర్లో కూడా లైట్ కాకుండా కొంచెం డార్క్, బ్రైట్ అయితే బాగుంటుంది అనిపించింది. అందుకని ఈసారి నేనైతే బ్రైట్ కలర్ చేయించాను అనమాట. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇలా చూడొచ్చు. సింగిల్ పిన్ వేసుకున్నా మనం ప్లేట్స్ పెట్టుకున్నా చాలా బాగుంది. కానీ నేనేంటంటే ప్లేట్స్ అయితే నాకు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు షాప్లో క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పి ఇలా వేసుకున్నాను అనమాట. నేను ఒక వీడియో చేశాను అంటే ఫుల్ డే అదే శారీలో ఉండేస్తాను అనమాట. ఇలా వస్తుంది, చాలా బాగుంది కదా శారీ, మంచి క్లాసీగా ఇలాంటి బ్లౌజ్ తోటి. ఇంకా ఇది కొంచెం డార్క్ ఉంది కాబట్టి ఇంకా లుక్ చూడొచ్చు, ఇదే బాగుంది. డార్క్ ఉండేసరికి ఇంకా లుక్ బాగుంది కదా, ఇలా డార్క్ కలర్ తోటి ఇలా వస్తుంది అనమాట. మంచి లావెండర్. ఇది వచ్చేసి పాయిల్ కాదు, మైకా కాదు, 3D design. చూడొచ్చు, 3D డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం హైట్ వస్తుంది. ఇలా అన్నప్పుడు చేతికి కూడా తగులుతుంది. మనము పెయింటింగ్ వేసేటప్పుడు 3D cones ఉంటాయి కదా, వాటితో చేసేదన్నమాట. డిఫరెంట్ అర్థమైపోతుంది. నెంబర్ 1 క్వాలిటీ. దీంట్లో మైకా ఉంది, పాయిల్ ప్రింట్ ఉంది, అది వేరే, అసలు ఆ క్వాలిటీ అస్సలు వేరు, ఈ క్వాలిటీ వేరు అనమాట. ఎప్పుడు కూడా నేను నెంబర్ 1 క్వాలిటీ మాత్రమే తీసుకొస్తానండి.
అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ కానీ పళ్ళు కానీ. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే హ్యాండ్స్కి అంతా మంచిగా వర్క్ ఇచ్చున్నారు. లాస్ట్ టైం కలర్తో పోల్చితే ఇప్పుడు కలర్ కొంచెం డార్క్ వచ్చింది. శారీ అండ్ బ్లౌజ్ రెండు కూడా. అండ్ బాడీ మొత్తం ఇలా వస్తుంది. సైజ్ అంటారా, నేను చెప్పాను కదా, నేనైతే 40 to 46 వరకు ఈ బ్లౌజెస్ కస్టమైజ్ చేశాను. 40 to 44 వరకు ఈ బ్లౌజెస్ కస్టమైజ్ చేశాను. సో సైజ్ సరిపోతుందండి, నేను చేశాను కదా, నేను రియల్గా నాకు అర్థమవుతుంది కదా. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బోకి ఇంకొంచెం ఈ లెంత్ వస్తుంది, కొంచెం హైట్ వస్తుంది. ఇక్కడ ఫెఫ్ కొంచెం వచ్చేస్తుంది అనమాట ఆ సైజ్ వాళ్ళకి, అంతే తప్పించి అంతకు మించి ఇంకేం లేదు. చాలా బాగుందన్నమాట. సో ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.